భీమడోలు జనవరి నాలుగు అంగన్వాడీల సమ్మె ఇరవై నాలుగవ రోజుకు చేరింది. అయినా రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఉండి కలెక్టర్లతో రేపటి నుండి విధులకు రాకుంటే విధుల నుంచి తొలగిస్తామని బెదిరింపు జీవోలు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈరోజు కలెక్టర్ ఇచ్చిన జీవో కాపీలను భీమడోలు అంగన్వాడీలు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ సమ్మె ఇరవై నాలుగు రోజుల నుండి చేస్తుంటే ఒక్క అంగన్వాడీ సెంటర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించలేకపోవడం అంగన్వాడీల సమ్మె జయప్రదమైనట్లుగా అర్థమవుతుందన్నారు. ముప్పై రెండు లక్షల మంది లబ్ధిదారులకు ఎంతో సేవ నేరతతో సేవలందిస్తున్న లక్ష మంది అంగన్వాడీలే జీతాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండికేయడం దారుణమన్నారు. వైజాగ్ లో ప్యాలెస్ కోసం నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తే అంగన్వాడీలకు జీతాలు పెంచవచ్చునని తెలిపారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. పగపగమంటే సూర్యుని చూడు, పగపగమంటే సూర్యుని చూడు. కనీస వేతనం, కనీస వేతనం, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
ఫోటోలు తీసావా? ఓకే, ఓకేనమ్మా. ఇరవై నాలుగో రోజుకి ఈరోజు అంగన్వాడీల సమ్మె చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ల ద్వారా రేపు ఐదో తారీఖు లోపులో అంగన్వాడీలు విధుల్లోకి చేరకుంటే మిమ్మల్ని విధుల్లో నుంచి తీసేస్తాము, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూసుకుంటామని చెప్పేసి నిన్న కలెక్టర్ గారు పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది ఏలూరు జిల్లాలో. ఆ యొక్క కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆ యొక్క జీవో కాపీల్ని మేము దగ్ధం చేసాం ఈరోజు భీమడోల్లో. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కానీ తన మొండి వైఖరిని విడనాడాలి. మరి అంగన్వాడీ మహిళలు ముప్పై రెండు లక్షల మందికి సర్వీస్ చేస్తూ ఉన్నారు. వారికి బాలింతలకు కానీ, గర్భిణీలకు కానీ, పసిపిల్లలకు కానీ వారి ఆరోగ్యానికి వాళ్ళ పౌష్టికాహారాన్ని అందించేటువంటి లక్ష మంది మహిళల పట్ల ఇంత నిరంకుశంగా ఉండడం అనేది మీకు మంచి పద్ధతి కాదు. తక్షణమే మీ యొక్క మొండి వైఖరి మార్చుకొని సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలు మాత్రం అవుతాయి. మరి అది కూడా మీకు ఇవ్వలేకపోతేటట్టు చేయి రాకపోవడం అంటే మీకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత కూడా మీరు కోల్పోతున్నట్టు. దయచేసి మీ మొండి వైఖరి విడనాడి అంగన్వాడీల న్యాయమైన సమస్యల్ని, జీతాల సమస్యని, గ్రాట్యుటీ సమస్యని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చి ఈ మూడు ప్రధాన సమస్యల పట్ల తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలని మేము కోరుతా ఉన్నాం. లేకపోతే ఇది ఒక రాజకీయ ఉద్యమంగా మారుతుంది. ఇప్పుడు దాకా అంగన్వాడీల ఉద్యమం అంగన్వాడీల ఉద్యమంగా నడిచింది, రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చారు. ఇప్పుడు రేపు ప్రత్యక్షంగా వారు ఈ ఉద్యమాన్ని వారే టేకప్ చేసి వారికి వారికి ఒక ఆయుధం ఇచ్చిన వాళ్ళు మీరు అవుతారు. అలాంటి పరిస్థితిని మీరు సృష్టించొద్దని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము హితవు పలుకుతా ఉన్నాం.